Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం తాండూరు నుంచి జగదల్పూర్ వెళ్ళే service number one double two nine T G S R T C deluxe bus యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ బస్ తాండూరు డిపోకి చెందిన డీలక్స్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు తాండూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు తాండూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వాయి వికారాబాద్, హైదరాబాద్ ఎంజీబీఎస్, నార్కెట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం, సుకుమా మీదుగా జగదల్పూర్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ వికారాబాద్కు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు సాయంకాలం నాలుగు గంటలకు, నార్కెట్పల్లికి సాయంకాలం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాపేటకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, ఖమ్మంకు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, కొత్తగూడెంకు రాత్రి పదకొండు గంటలకు, భద్రాచలంకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు, సుకుమాకు తెల్లవారుజామున నాలుగు గంటలకు, జగదల్పూర్కు ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. తాండూరు నుంచి జగదల్పూర్కు సుమారుగా ఏడు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ పద్దెనిమిది గంటలు. తాండూరు నుంచి జగదల్పూర్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల నలభై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం జగదల్పూర్ నుంచి తాండూరు వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ డీలక్స్ బస్సు యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జగదల్పూర్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు జగదల్పూర్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ సుకుమాకు రాత్రి ఎనిమిది గంటలకు, భద్రాచలంకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు, కొత్తగూడెంకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, ఖమ్మంకు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాలకు, సూర్యాపేటకు తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు, తాండూరుకు ఉదయం పది గంటలకైతే చేరుకుంటుంది. జగదల్పూర్ నుంచి తాండూరుకు టోటల్ జర్నీ అవర్స్ పదిహేడు గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.